ఐదారు సంవత్సరాల క్రితం ఐదారు సంవత్సరాల క్రితం ఓ బుడ్డాడు నాకులాగా పాడుతూ, నాకులాగా అట్లంటూ పాట పాడుతూ ఉండేవాడు. ఇవాళ వాళ్ళు వచ్చారు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వచ్చారు. నూట పంతొమ్మిదో కీర్తన బట్టి బట్టాడంట. నూట పంతొమ్మిదో కీర్తన మొత్తం బట్టి బట్టి చెప్పాల్సిందే ఇక్కడికని పట్టుబట్టి వచ్చాడు ఇక్కడికి. ఏడి తా పిల్లలందరూ దేవుని వాక్యాలు పైకిరా పైకిరా. పిల్లలు దేవుని వాక్యాలు కీర్తనలు కంఠోపాఠంగా బట్టి బట్టి చదవాలి, బాగా చదవాలి, బాగా పాటలు నేర్చుకోవాలి. చిన్నప్పటి నుంచి వినయ భయభక్తులు గలవారై జీవించాలి. రా ముందుకు రా. నీ పేరు, ఊరు చెప్పు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పేరు ఆరోన్, మా ఊరు గుంటూరు. ఇప్పుడు నేను నూట పంతొమ్మిదవ కీర్తన ఒకటి నుంచి నూట డెబ్బై ఆరు వచనాలు చెప్పబోతున్నాను. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములను నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగునేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను ల నీతిగల నీ న్యాయాలను నేను గై నీతిగల నీ న్యాయాలను నేను గైకొన్నట్లు నడుచుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకము. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొన్న చేతనే కదా.
నా పూర్ణ హృదయంతో నేను వెతికి ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలు విడిచి తిరుగునీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవు స్తోత్రములు పొందగిన వాడువు. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ నోట నీవు సెలవించిన నీ న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించెదను. సర్వసంపదలు దొరుకునట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను. నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి హర్షించెదను. నీ వాక్యమును నేను మరువక ఎందును. నీ సేవకుడునైన నేను బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసం చూపుము. నీ వాక్యం బట్టి నేను నడుచుకొందును. నీ వాక్యం బట్టి నేను నడుచుకొందును. నీ ధర్మశాస్త్రం నందు ఆశ్రయమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము. నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. గర్విష్ఠులను నీ గద్దించిన్నావు. నీ శాసనమును విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనమును అనుసరించుచున్నాను. నా మీదకు రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. అధికారులు నాకు విరోధంగా సభ తీర్చి మాట్లాడుకొందురు. నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును. నీ శాసనములు నాకు సంతోషకరములు. అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణం మంటిని హత్తుకొని ఉన్నది. నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గం నాకు బోధపరచుము. నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను. వ్యసనము వలన నా ప్రాణం నీరైపోయెను. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. కపటము నడత నాకు దూరం చేయము. నీ ఉపదేశము నాకు దయచేయము. సత్య మార్గం నేను కోరుకొని ఉన్నాను. నీ న్యాయ విధులను నా ఎటు పెట్టుకొని ఉన్నాను. యెహోవా, నీ శాసనం హత్తుకొని ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయం నీ విశాలపరిచినప్పుడు నీ ఆజ్ఞల మార్గమున నేను పరిగెత్తెదను. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము. అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రం అనుసరించు నాకు నాకు నీ ధర్మశాస్త్రం అనుసరి నాకు బుద్ధి దయచేయము. అప్పుడు నా పూర్ణహృదయంతో నేను దాని ప్రకారం నడుచుకొందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను. దాని యందు నన్ను నడువు చేయము. లోభం తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం తిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. నీ మార్గంలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యం మనుషుల్లో నీ భయం పుట్టించుచున్నది. నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. నీ న్యాయవిధులు ఉత్తమము. నాకు నాకు భయం పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయము. నీ ఉపదేశము నాకు అతిక ప్రియములు. నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ కనికరములు నా ఎదుగు రానిమ్ము. నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం వేయగలను. ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. నా నోటి నుండి సత్యవాక్యం ఏమాత్రం తీసివేయకుము. నీ న్యాయ విధుల మీద నేను నా ఆశ నిలిపి ఉన్నాను.
నిరంతరము నీ ధర్మశాస్త్రం అనుసరించెదను, నేను నిత్యము దాన్ని అనుసరించెదను. నేను నిత్యము దాన్ని అనుసరించెదను. నీ ఉపదేశమును వెతుకువాడును నిర్బంధం లేక నడుచుకొందును. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములు గూర్చి మాట్లాడేదను. నేను నీ ఆజ్ఞను బట్టి హర్షించెదను, అది నాకు ప్రియములు. నాకు ప్రియంగా ఉన్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులు ఎత్తేదను, నీ కట్టడలను నేను ధ్యానించెదను. నీ సేవకునికి దయచేయబడిన మాటను జ్ఞాపకం చేసుకొనుము, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించుచున్నావు. నీ వాక్యం నన్ను బతికించి ఉన్నది, నా బాధలో ఇది నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి, ఆయనను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలకకై ఉన్నాను. యెహోవా, పూర్వకాలం నుండి ఉండిన నీ న్యాయ విధులను నేను జ్ఞాపకం చేసుకుని నేను ఓదార్పు నంది తిని. నీ ధర్మశాస్త్రం విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషం పుట్టుచున్నది. నీ ధర్మశాస్త్రం విడిచి నడుచుచున్న భక్తిహీనులు చూడగా నాకు అధిక రోషం పుట్టుచున్నది. యాత్రికుడైన నేను నా బసలో పాటల పాటకు నీ కట్టడలు హేతువులాయను. యెహోవా నీవే స్తో యెహోవా రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యం అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించి ఉన్నాను. కటాక్షం ఉంచమని నా పూర్ణ హృదయంతో నిన్ను బతిమాలుకొనుచున్నాను. నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గములను నేను పరిశీలన చేసుకుంటుని, నీ శాసనముల తట్టు మల్లుకొంటిని, నీ వాక్యమును ధ్యానించుటకు జా జాగుచేయక త్వరపడితిని. భక్తిహీనుల పాశములను చుట్టుకొని నీ ధర్మశాస్త్రం నేను మరువలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేలుకుని వాడను. అర్ధరాత్రి వేళ నేను మేలుకుని వాడను. నీ నీ అందు భయభక్తులు గల వారందరికీ, నీ ఉపదేశం అనుసరించి వారందరికీ నేను చెల్లి కాడను నేను చెల్లి కాడను. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలు నాకు బోధింపుము. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి మేలు చేసి ఉన్నావు. నేను న్యాయముల యందు నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన మంచి జ్ఞానం నాకు నేర్పుము. శ్రమ కలుగక మునుపు నేను నీ త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడివై మేలు చేసి ఉన్నావు, నీ కట్టడలు నాకు బోధించు. నీ దయాళుడివై మేలు చేసి ఉన్నావు, నీ కట్టడలు నాకు బోధింపు. గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పింతురు, అయితే పూర్ణ హృదయంతో నీ ఉపదేశం అనుసరింతును. వారి హృదయం క్రొవ్వులే మందముగాను ఉన్నది. నేను నీ ధర్మశాస్త్రం బట్టి ఆనందించున్నాను. నేను నీ కట్టడలను గైకొన్నట్లు నా హృదయం అందు లోపరుచుకొని ఉన్నాను. శ్రమనంది నుండుట నాకు మేలైన వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవు ఇచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపేర్పరచెను. నేను నీ ఆజ్ఞలు నేర్చుకుంటకు నాకు బుద్ధి దయచేయము.
నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషింతురు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవని, విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరచితివని నేను ఎరుగుదును. నీ సేవకునికి నీవు ఇచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము, నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షం నాకు కలుగునుగాక. నీ ఉపదేశం నేను ధ్యానిస్తున్నాను. గర్విష్ఠులు నా మీద అబద్ధములు ఆడినందుకు వారు సిగ్గుపడుదురుగాక. నేను నీ యందు భయభక్తులు గల వారందరికీ, నీ శాస్త్రములు తెలుసుకున్న వారందరికీ నేను నా పక్షం నందురుగాక. నేను సిగ్గుపడుకున్నట్లు నా నా హృదయం నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక. నీ రక్షణ కొరకు నా ప్రాణం సమస్యలుచున్నది. నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నన్ను ఎప్పుడు ఆదరించుదువో అని నా కనులు నీవు ఇచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నది. నేను పొగ తగులుచున్న సిద్ధువాలైనైతిని, అయినను నీ ఉపదేశ అయినను నీ కట్టడలను నేను మార్చుటలేదు. నీ సేవకుడి దినములు ఎంత కొద్దిగా అయిను నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కుచుకొంటకై గుంటాలు త్రవ్విరి. నీ న్యాయ నీ ఆజ్ఞలన్నీ న్యాయమును పగవారు నన్ను నిర్నిమిత్తంగా తరుముచున్నారు. నాకు సహాయం చేయము. భూమి మీద కూడా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పను. అయితే నేను నీ ఉపదేశములను విడువకై ఉన్నాను. నీవు నియమించిన శాసనం నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ వాక్యం ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది. నీ విశ్వాస తరతరముల్లోను నీ భూమిని స్థాపించింది వారి స్థిరంగానున్నది. సమస్తము నీకు సేవ చేయుచున్నది. కావున నీ నిర్ణయం చొప్పున అది నేటికి స్థిరపడుచున్నది. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషమే యెడల నా శ్రమయందు నేను నశించుదును. నీ ఉపదేశం వల్ల నీవు నన్ను బ్రతికించితివి. నేను ఎన్నడూను దాన్ని మరువను. నీ ఉపదేశం నేను వెతుకుచున్నాను. నేను నీ వాడనే, నన్ను రక్షింపుము. నన్ను సంహరింపు వలన బతి నా కొరకు పంచి ఉన్నాను. అయితే నేను నీ శాస్త్రం తలపోయిచున్నాను. అయితే నీ శాసనం నేను తలపోయిచున్నాను. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను. నీ ధర్మోపదేశము నాకు అపరిమితమైనది. నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రేమగా ఉన్నది. దినమెల్లా నేను దాన్ని ధ్యానిస్తున్నాను. నీ ఆజ్ఞ నాకు నిత్యం తోడుగా ఉన్నది. నా శత్రువులను మించిన జ్ఞానం అది నాకు కలుగు చేయుచున్నది. నా శత్రువులను మించిన జ్ఞానం అది నాకు కలుగు చేయుచున్నది. నీ శాసనమును నేను ధ్యానించున్నాను. కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. నీ ఉపదేశం నేను లక్ష్యం చేస్తున్నాను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నింటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి కనుక నీ న్యాయం నుండి నేను తొలకకై ఉన్నాను. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశం నీ ఉపదేశం వల్ల నాకు వివేకము కలిగెను. తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను. నీ వాక్యము నా పాదములకు దీప నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నేను నీ ఆజ్ఞలను అనుసరించేదనని ప్రమాణం చేసి ఉన్నాను. నా మాటలు నెరవేర్చుదును. నీ ఆజ్ఞను అనుసరించేదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను. నా మాట నెరవేర్చుదును.
యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, మీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోటి స్వేచ్ఛ అర్పణను అంగీకరింపుము, నీ న్యాయములు నాకు బోధింపుము. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలోనే ఉన్నది, ఆయనను నీ ఉపదేశములు నేను మరువను. నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, ఆయనను నీ ఉపదేశం నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనం నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య శ్వాసములన్నీ నేను వాటిని భావించున్నాను. నీ కట్టడలను గైకొన్నట్లు నా హృదయం నేను లోపరుచుకుని ఉన్నాను. ఇదే తుది వరకు నిలిచి నిత్య నిర్ణయం. ద్విమనస్కులను నేను ద్వేషించి ఉన్నాను. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము, నాకు మరుగుచోటు నాకు కేడెము నీవే. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నేను నా దేవుని ఆజ్ఞను అనుసరించేదను. దుష్క్రియలు చేయవల్లారా నా యొద్ద నుండి తొలగొడి, దుష్క్రియలు చేయవల్లారా నా యొద్ద నుండి తొలగొడి. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నా ఆశ భంగమే నేను సిగ్గునందక ఎందురు గాక. నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము. అప్పుడు నీ కట్టడలు నేను నిత్యము లక్ష్యం చేసేదను. నీ కట్టడలు మీరిన వారందరినీ నీవు నిరాకరించదువు నిరాకరించదువు. వారి కపట ఆలోచన మోసమే. భూమి మీద ఉన్న బతికినందరినీ నీవు లష్ మస్టు వలె లయపరచుదువు. కావున నీ శాసనం నాకు ఇష్టమై ఉన్నవి. నీ భయం వల్ల నా శరీరం వణుకుచున్నది. నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను. నేను నీతి న్యాయాలను అనుసరించుచున్నాను. నన్ను బాధించి వారి వశమున్నా నన్ను విడిచిపెట్టకు. మేలు కొరకు నీ సేవకుని పూటపడము, గర్విష్ఠులు నన్ను బాధింపయుందురుగాక. నీ రక్షణ కొరకు నీతి గల నీ మాటల కొరకు కనిపెడుచు నా ప్రాణం క్షీణించుచున్నది. నీ కృప చొప్పున నీ సేవకుని మేలు చేయము, నీ కట్టడలను నాకు బోధింపుము. నేను నీ సేవకుడును, నీ శాసనం గ్రహించినట్లు నాకు జ్ఞానం కలుగు చేయము. జ జనులు నీ ధర్మశాస్త్రం నిర్ధకం చేసి ఉన్నారు. యెహోవా తన క్రియలు జరిగించుటకు ఇదే సమయము. బంగారు కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి. నీ ఉపదేశంలో నీ యథార్థములని నేను వాటిని మన్నించున్నాను. అబద్ధ మార్గంలో నీవు నాకు అసహ్యములు. నీ శాసనముల ఆశ్రయములు కావాలనే నేను వాటిని గైకొనుచున్నాను. నీ వాక్యం వెల్లడి నీ వాక్యం వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును. అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. నీ ఆజ్ఞలు ఎందైనా అధిక మంచి చేత నేను నోరు తెరిచి పొగడుచున్నాను. నీ నామమును ప్రేమించి వారికి ఇవి చేదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ నామమును ప్రేమించి వారికి నీ చెదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు. నీ వాక్యను బట్టి నా అడుగులు స్థిరపరచము. ఏ పాపం నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశం నేను అనుసరించినట్లు మనుషుల బలస్కారం బలాత్కారం నుండి నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. నీ కట్టడలను నాకు బోధింపుము. జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. యెహోవా, నీవు నీతిమంతుడువు, నీ న్యాయవిధులు యథార్థములు. నీతిని బట్టి పూర్ణ విశ్వాసమును బట్టి నీ నీ శాసనములు నియమించితివి, నీ శాసనం నీవు నియమించితివి. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. నేను నా విరోధులు నీ వాక్యం మర్చిపోదురు. కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకుని ప్రియమైనది. నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడును, ఆయనను నీ ఉపదేశమును నేను మరువను. నీ మా నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రం కేవలం సత్యము. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, ఆయనను నీ ఆజ్ఞ నాకు సంతోషం కలుగజేయుచున్నవి, నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి. నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. యెహోవా, హృదయపూర్వకంగా నీకు మొరపెట్టుచున్నాను, నీ కట్టడలను గైకొన్నట్లు నాకు ఉత్తరమేము. నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనములను అనుసరించుటకు నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము. తెల్లవారుకు మునిపే మొరపెట్టి తిని నీ నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీవు ఇచ్చిన మాటలను నేను ధ్యానించుటకై నా కళ్ళు రాత్రి జాములు కాకమునిపే నేను తెరచుకొందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్కార్యం చేయవారును నీ ధర్మశాస్త్రం తోసివేయవారును నా యొద్దకు సమీపించి ఉన్నారు. యెహోవా, నీవు సమీపంగా ఉన్నావు, నీ ఆజ్ఞలు నీవు సత్యమైనవి. నీ శాసనం నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వం నుండే వాటి వలన తెలుసుకుని ఉన్నాను. నీ ధ నేను నీ ధర్మశాస్త్రం మర్చివాడును కాను. నా శ్రమను విచారించి నన్ను విడిపింపు. నా పక్షము నైవేద్యవాడు నన్ను విమోచింపు. నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను కన్ విడిపింపు, బ్రతికింపు. భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. యెహోవా, నీ కనికరములు మితిలేని, నీ న్యాయమును బట్టి నన్ను బ్రతికింపుము. నన్ను తరుమువారును నా విరోధులు అనేకులు అయినను నీ న్యాయశాస్త్రం నుండి నేను తొలగకై ఉన్నాను. ద్రోహులను చూచి నేను అసహించుకొంటిని, నీవు ఇచ్చిన మాటను వారు లక్ష్య పెట్టరు. యెహోవా, చిత్తగించు, నీ ఉపదేశం నాకు ఎంతో ప్రీతికరములు. నీ కృపచేత నన్ను బ్రతికింపు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపు. నీ వాక్య సారాంశం సత్యము, నీవు నియమించిన న్యాయ విధులు నీవు నిత్యం నిలుచును. అధికారులు నిర్నిమిత్తంగా నన్ను తరుముదురు, అయినను నీ వాక్య భయం నా హృదయమందు నిలుచున్నది. విస్తారమైన దోపిడి సొమ్ము సంపాదించిన వాని వలె నీ నువ్వు ఇచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. అబద్ధం నాకు అసహ్యము, అది నాకు హేయము. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. నీ న్యాయమును బట్టి దినములకు ఏడు మార్లు నేను స్తుతించుచున్నాను. నీ నీ ధర్మశాస్త్రం అనుసరించి వారికి ఎంతో నెమ్మది కలుగు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. యెహోవా, నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను, నీ ఆజ్ఞలను అనుసరించుచున్నాను, నీ శాసనం బట్టి ప్రవర్తించుచున్నాను. అవి నాకు అతి ప్రియములు, అతి ప్రియములు. నా మార్గంలో నీవు నేటినున్నవి, నీ ఉపదేశంలో నీ శాసనం అనుసరించుచున్నాను. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చును గాక. నీ మాట చొప్పున నాకు వివేకమిమ్ము, నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము. నీ ఇచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికి విడిపింపుము. నీవు నీ కరుణను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రములను ఉచ్చరించుచున్నవి. నీ నీ న్యాయములని న్యాయములని న్యాయములు నీ వాక్యను గురించి నా నాలుక పాడును, నీ వాక్యను గురించి నా నాలుక పాడును. నేను నీ ఉపదేశం కోరుకొని ఉన్నాను, నీ చేయి నాకు సహాయములగును గాక. యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగులు ఆప మిగులు ఆశపడుచున్నాను. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను. నీ న్యాయములు నాకు సహాయములగును గాక. తప్పిపోయిన గొర్రెవలె నేను త్రోవ విడిచి తిరిగి తిని నేను నీ నీ సేవకుని వెతికి పట్టుకున్నాము, ఎందుకనగా నీ ఆజ్ఞలను మర్చివాడును కాను.
Hallelujah, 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 hallelujah. God bless you. ఓ తల్లి చెప్తుంది, నీ వయసు ఎంతరా? లెవెన్. ఓ తల్లి చెప్తా ఉంది, పాస్టర్ గారు మా అబ్బాయికి పది సంవత్సరాలు, సెల్ ఫోన్లో వీడియోలు తీసి ఎడిట్ చేసి మ్యూజిక్ పెట్టి గ్రాఫిక్స్ పెట్టి, అవునా నీకు కూడా పిండాకుడు పెడితే బాగుండు. ఇవి ఆ పిల్లలకి ఇది కాదు ఒక సేవకుడిగా నేను కోరుకునేది. మన పిల్లలు వాక్యం చదవాలి, వాక్యాలు బట్టి పట్టాలి, చక్కగా పాటలు పాడాలి, చిన్నప్పటి నుంచి భయభక్తులు కలిగి జీవించాలి. ఒక దుఃఖకరమైన సంగతి ఏమిటంటే, నాకు కూడా తెలియదు, అక్క చెప్పింది, సరిగ్గా సంవత్సరం క్రితం వీళ్ళ నాన్నగారు చనిపోయారట. సరిగ్గా సంవత్సరం క్రితం వీళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగలేక చనిపోయాడు. ప్రస్తుతం వీళ్ళ అమ్మమ్మ, గుంటూరు అమ్మమ్మ, ఇది గుంటూరేగా. సో వీళ్ళని చూసినప్పుడు నాకు తిమోతి గుర్తొస్తాడు కదా. తిమోతి, మొదట ఈ విశ్వాసం మీ అమ్మమ్మలో ఉండేది, ఆ తర్వాత లేగమ్మ అమ్మమ్మలో ఉండేది, తర్వాత మీ అమ్మలోకి వచ్చింది, అది కాస్త నీలో. భవిష్యత్తు దేవుడు ఆశీర్వదించేలాగులా కావలసిన సమస్తాన్ని దేవుడు సమకూర్చి, పెద్దోడేడి ఇద్దరు మగపిల్లలు అనుకుంటాను. నీ పేరేంట్రా? యారోన్. సారీ, నాకు ఆడి పేరే తెలియదు ఇంతవరకు. యారోన్. నీ పేర్రా? మెల్కేసెదెక్. అది చూడండి ఎంత చక్కని పేర్లు, మెల్కేసెదెకు. కొంతమంది పేర్లు పెడుతున్నారు, నానమ్మలో ఒక అక్షరం, తాతలో ఒక అక్షరం, ముని మనం దరిద్రాలు దరిద్రాలు కాకపోతే సరే. ఈ బిడ్డ భవిష్యత్తుని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక.